కొంతమంది ఏమంటారు, యజ్ఞ దాన తపస్సు. యజ్ఞం అంటే ఏ యజ్ఞం? నువ్వు బాహ్య యజ్ఞం చేసినా ఒకటి. అంటే బాహ్య యజ్ఞం చెయ్యందే అంతర్ అంతర్యజ్ఞం యొక్క నిష్టకి నువ్వు రాలేవు. కాబట్టి పెద్దలందరూ కూడా మొట్టమొదట బాహ్య యజ్ఞమే చేయమని చెప్పారు. ఆ బాహ్య యజ్ఞమే ఇప్పుడు మనం నిత్యాగ్నిహోత్రం కింద పెట్టుకున్నది. ఇప్పుడు మనం దుని ఏర్పాటు చేసుకున్నాం. మీ అందరి చేత ఇష్టం ఉన్నా లేకపోయినా బాహ్య యజ్ఞం చేయించడానికి ఇక్కడ దుని ఏర్పాటు చేసాం. ఎందుకంటే గురుగారు విశిష్టమైన దినాల్లో మీ చేత నా అంటే నవధాన్యాలు, ఘృతము, ఆవు ఆవు పిడకలు ఇవన్నీ వేయిస్తున్నారు. అలాగే ప్రతి పౌర్ణమికి మీ చేత యజ్ఞం చేయిస్తున్నారు. ఎందుకంటే విడిగా మనం యజ్ఞం చేయట్లేదు కాబట్టి, అవునా? సో యజ్ఞము, దానము. దానం అంటే అనేటప్పటికీ మనంతట మనం ఏది దానం చేయటానికి మనకి ఇష్టం ఉండదు. ఇప్పుడు గురుగారు ఒరే పాతి కిలోలు బియ్యం వేయరా, లేకపోతే ఆశ, ఇవన్నీ కూడా ఆయన తినటానికి కాదు కదండి. ఇదంతా కూడా అందరినీ అందరికీ అంటే నీ సంపాదనలో ఉండేటటువంటి దోషాన్ని తగ్గించుకోవడానికి దానం చేయాలండి. ప్రతి వ్యక్తి అనుకుంటాడు నేను బాగా కష్టపడి పనిచేస్తున్నా, ఇదంతా నేను సంపాదించిందంతా నాదే అయి ఉంటుంది అని అనుకుంటాం. అక్కడే మనం పెద్ద ఇంటూ మార్క్. శాస్త్రం ఏం చెప్తోందంటే నీవు కోటి రూపాయలు సంపాదిస్తే అందులో ఇరవై ఐదు లక్షలు మాత్రమే నీవి, మిగతా డెబ్భై ఐదు లక్షలు అందరివి. అట్లాగే నువ్వు వంద రూపాయలు సంపాదించావనుకో, అందులో ఇరవై ఐదు రూపాయలు మాత్రమే నీవి, మిగతా డెబ్భై ఐదు రూపాయలు మిగతా అందరికీ అందరికీ ఇచ్చేయాలి అని మన శాస్త్రం చెప్తుంది.
ప్రజోపయోగానికి ఇతరుల కొరకు చేయాలి. ఎందుకంటే దానిలో ఉన్న దోషం పోవడానికి
పోవడానికి ఎందుకని అంటే మనము చూడండి, నా అంతట నేను బతికినా, నా అంతట నేను కష్టపడ్డా, నా అంతట నేను చదువుకున్నా, నా అంతట నేను ఉద్యోగం సంపాదించాను అనుకుంటున్నాం. నువ్వు ఉద్యోగం సంపాదించడానికి అక్కడ ఉద్యోగం చేయటానికి ఒక ప్రదేశం, ఒక నువ్వు ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నావయ్యా, అక్కడ ఒక కంపెనీ తెరవబడింది కాబట్టి నువ్వు అందులో వెళ్ళావు, అవునా? లేకపోతే లేదు. అలాగే నా అంతటా నేను చదువుకున్నాను అనుకుంటూ ఉంటాం మనం. ఏం చదువుకున్నావు? తల్లి నీకు సరి అయినటువంటి బుద్ధి ఇచ్చింది, సరి అయినటువంటి శరీరం ఇచ్చింది. స ఇప్పుడు నీకు చాలామంది వికలాంగులు పిచ్చివాళ్ళలాగా పుడుతున్నారా లేదా? మరి వాళ్ళకి చదువుకునే ఛాన్స్ లేదు కదా. నువ్వు చదువుకున్నావంటే నా నీ గొప్పతనం కాదు, నీ తల్లి మంచి చక్కటైనటువంటి సౌష్ఠవమైనటువంటి శరీరం నీకు అందించింది కాబట్టి నువ్వు చేయగలుగుతున్నావు.
సరైన అవయవాలతో
అట్లాగే అవయవాలతో కూడినటువంటి, అట్లాగే తండ్రి కూడా నీకు సరి అయిన జ్ఞానం, సరి అయిన విద్యాబుద్ధులు నేర్పించకపోతే నువ్వు అసలు ఇక్కడ. సో తండ్రి, తల్లి, అలాగే మనకున్నటువంటి పంచభూతాలు అంటే ఈ ఐదు, ఏంటి ఆకాశము, ఆకాశము, వాయువు, అగ్ని, పృథివీ, జలము, ఇవి లేకపోతే ఏ మనిషి యొక్క మనుగడే లేదు.
వాయు, అగ్ని, జలము,
సపోజ్ నీకు నిరంతరాయంగా ఒక పది రోజులు సూర్యోదయం కాలేదనుకో, నీ పని ఏంటి? నువ్వు ఎంత గొప్ప ఉద్యోగివైనా ఇంట్లో మూల కూర్చోవాల్సిందే. ఇప్పుడు కరోనా వచ్చింది, నువ్వు ఎంత గొప్ప పెద్ద ఉద్యోగి అయినా వాడు మూలపడిపోయాడు కదా. సో ఈ పంచభూతాలు సరిగా వాటి యొక్క డ్యూటీస్ నిర్వర్తిస్తున్నప్పుడు, సూర్యచంద్రులు వాళ్ళ యొక్క కర్తవ్యాలను నిర్వర్తిస్తున్నప్పుడు మాత్రమే నువ్వు నీ కర్తవ్యం నిర్వర్తించగలవు. సపోజ్ సముద్రం పొంగింది, సునామీ వచ్చింది, నువ్వు నువ్వేం కర్తవ్యం నిర్వర్తిస్తావయ్యా? అందులో కొట్టుకుపోతావు కదా. అప్పుడు నీకు నేను ఎంత పెద్ద నువ్వు గొప్ప ఉద్యోగివైనా, ఎంత టై పెట్టుకున్నా, ఎంత షూ పెట్టుకున్నా, ఎంత బెల్ట్ పెట్టుకున్నా నువ్వు అక్కడ నువ్వు చేయగలిగిందే లేదు కదా. సో అట్లా నీ యొక్క అస్తిత్వం అంటే నువ్వు ఉన్నావు అంటే అది నీ ఉనికి ఎన్నో విషయాల మీద ఆధారపడి ఉందని గుర్తుపెట్టుకో.
నీ ఉనికి.
సో యజ్ఞము, అందుకని దానము అంటే నువ్వు సంపాదించిన దాంట్లో మూడు వంతులు నువ్వు ఇచ్చేయాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ మనం ఇప్పుడు ఒక వంతు ఇవ్వటానికి కూడా ఇష్టపడం. అందుకని గురువులు ఏం చేస్తారంటే బలవంతంగా మీ చేతి ఒరే దానికి ఒక పాతి కిలోలు వేయరా, దీనికి ఒక లేకపోతే ఒక బస్తా బియ్యం వేయరా, లేకపోతే కాస్త కందిపప్పు కొనిపెట్టరా అట్లా అని చెప్తూ ఉంటారనమాట. చెప్పంగానే మనం వాళ్ళు ఏదో తింటారని, వాళ్ళకి ఏదో కావాలని, సరే దుర్వినియోగం అయ్యే సంగతి మనకు అనవసరం, అది అది తర్వాత విషయం. సో ఈ దానం చేస్తే కానీ మన యొక్క కల్మషం పోదు. కాబట్టి యజ్ఞము, దానము, తపస్సు. తపస్సు అంటే ఏంటి? ఈ శరీరాన్ని ఒక నియమబద్ధమైనటువంటి జీవనానికి మనం అలవాటు చేయాలి. తపస్సు, దాన్నే తపస్సు అంటామంట. నియమబద్ధమైనటువంటి జీవనం అంటే ఏంటి? నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు పడుకోకూడదు. సూర్యోదయం కాకముందే ప్రతి మనిషి లేవాలి. అది మన శాస్త్ర ప్రకారం. మన భారతీయ శాస్త్రజ్ఞులు ఏం తెలుసుకున్నారంటే సూర్యోదయం ముందు ఎవడైతే లేస్తాడో వాడికి సెవెంటీ పర్సెంట్ ఆరోగ్యం ఉంటుందని చెప్తారు. సో సూర్యోదయం ముందర లేవాలి. అలాగే మ మళ్ళా రాత్రి నిద్రించే సమయం తొమ్మిది గంటల లోపలే నీకు భోజనం అయిపోవాలి. తొమ్మిది గంటల తొమ్మిది తొమ్మిదిన్నర లోపల మనం విశ్రాంతికి వెళ్ళిపోవాలి. సో అట్లా ఆహారం తీసుకునే విషయాల్లో ఎటువంటి ఆహారం తీసుకోవాలి, మన భగవద్గీతలో ఇవన్నీ విశేషాలు, ఎటువంటి ఆహారం తీసుకోవాలో, ఎట్లా నిద్రించాలో, ఎట్లా కలలు రాకుండా పడుకుంటే పడుకునేటటువంటి విషయం ఎట్లాంటిదో, అలాగే ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఎటువంటి జీవన విధానాన్ని మనం తీసుకోవాలో, ఎటువంటి సంపాదన మనం సంపాదించాలో, ఏ విధంగా సంపాదించాలో మొదలైనటువంటి విషయాలన్నీ కూడా ఈ తపస్సు కిందకు వస్తాయి. తపస్సు అంటే ఏంటి? ఒక క్రమబద్ధమైనటువంటి జీవన విధానానికి ఈ శరీరాన్ని మలచటాన్ని తపస్సు అంటారు. తప్పింపజేయటం అనమాట. అంటే నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఉండటం కాదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, మనందరం కూడా ఏ అనుభవం అయినా ఈ ఐదు రకాల ఐదు విషయాల ద్వారా మనం గ్రహిస్తాం. అవేంటి? శబ్ద, స్పర్శ, రూప, రస, గంధం. శబ్దం అంటే ఏంటి? మనకి శబ్దాలు కొన్ని ఉంటాయి. సపోజ్ నాకు కర్ణాటిక్ మ్యూజిక్ ఇష్టం, నీకేమో డీజే పెడితే ఇష్టం.
కదా. సో నాకు ఇష్టం లేదు డీజే అనగానే ఇష్టం లేదు, కర్ణాటిక్ మ్యూజిక్ అంటే ఇష్టం. అట్లాగే ఆహారం, నీకు మాంసాహారం ఇష్టం, నాకు శాకాహారం ఇష్టం. సో నీ ఇష్ట ఇష్టాలు సుఖ దుఃఖాలు ఈ ఐదింటి ఐ ఈ ఐదు విషయాల విషయాల ఇష్ట అయిష్టాల మీదే ఆధారపడి ఉంటాయి. అంతకంటే ఇంకా అందులో ఏమీ లేదు. మనం ఊరికే కంగారు పడిపోయి ఈ జీవితం అంతా ఏదో ఏదో కష్టతరమైనదిగా ఊహించుకుంటూ కోల్పోతున్నామనేదో, లేదో మనం ఏదో త్యాగాలు చేస్తున్నాం. నీకు ఇష్టమైంది ఉన్నప్పుడు నేను బాగా బతుకుతాను అంటున్నావు, అది నీ దృష్టిలో బాగా బతకటమే, కానీ ప్రపంచ దృష్టిలో బాగా బతకటం కాదు. ఇప్పుడు నేను కోటి రూపాయలు సంపాదించానండి, నా దృష్టిలో నేను బాగా బతుకుతున్నాను, కారు కొనుక్కున్నాను, ఓ పెద్ద అదేంటి దాన్ని ఇన్నోవా కారు కొన్నానని నేను అనుకుంటున్నా. కానీ అందరికీ తెలుసు వీడు దుర్మార్గంగా బ్లాక్ మనీ సంపాదించాడని వాళ్ళకి అర్థం, అవునా? సో నీకు ఇది గా మంచిదే, కానీ మిగతా వాళ్ళందరికీ మనం చేసేటటువంటి తప్పేంటో తెలుస్తుంది. సో ఈ శబ్దస్పర్శ రూప రసగంధాలు మనకి ఇష్టమైనప్పుడేమో మనం గొప్పగా ఉన్నాం అనుకుంటున్నాం, ఇష్టం లేనప్పుడు మనం బాగా లేమని అనుకుంటున్నాం. అంతే, జీవితం అంటే ఇదే, ఈ ఐదిట్లోనే ఉంది. కాబట్టి ఈ శబ్దస్పర్శ రూప రసగంధాలని ఒక క్రమపద్ధతిలో వాడుకోవటమే. క్రమ నీకు డీజే ఇష్టమయ్యా, డీజే ఇష్టం అంటే నువ్వు రాత్రి తెల్లవాళ్ళు డీజే పెట్టి మిగతా వాళ్ళు నిద్రపోనీయకుండా ఉంటావా? తప్పు కదా అది. అట్లాగే కర్ణాటిక్ మ్యూజిక్ అయినా నీకు ఇష్టమైనా కానీ ఇంకోళ్ళకి ఇబ్బందికరంగా ఉండేటట్టు చేయటానికి వీల్లేదు. సో అట్లాగే రసం, రసం అంటే నీకు ఇష్టం, అదే రుచి, రుచి కూడా నీకు ఇంకో జీవికి హాని కలిగించేటటువంటి పదార్థాలను నువ్వు తినటం తప్పు కదండి. ఇంకో జీవికి ఇంకో జీవి యొక్క జీవనాన్ని నువ్వు నాశనం చేసేటటువంటి విధంగా నువ్వు నీ యొక్క ఆహారాన్ని ఉంచుకోవటం తప్పు కదా. అట్లాగే శబ్దస్పర్శ రూపం, రూపం విషయంలో కూడా మనం బాగా నేను దగదగా మెరిసేటటువంటి నగలు వేసుకున్నాను అనుకోండి, అది తీవ్రమైన పరిణామం ఎదుటి వ్యక్తి మీద పడుతుంది. అందుకే అదివరకు ఏంటంటే సింపుల్ లివింగ్ హై థింకింగ్ అనేవాళ్ళు. నీ యొక్క నిరాడంబరమైనటువంటి దుస్తులు వేసుకోవటమే అన్ని విధాలా శ్రేయస్కరం. ఆడంబరమైనటువంటి దుస్తులు మన మన సంస్కృతి ఎప్పుడూ చెప్పలే. మనం ఎప్పుడూ కూడా ఎప్పుడో ఒక పెళ్ళిళ్ళలోనో ఒక పేరెంటాల్లోనో కొద్దిగా నీవు మంచి బస్ దుస్తులు వేసుకోవటం అని చెప్పింది. కానీ మనం ఎప్పుడూ నిరాడంబరమైనటువంటి జీవనానికి అతి తక్కువ అవసరాలతోటి బతకటమే మన శాస్త్రం చెప్పింది. సో ఈ విధంగా యజ్ఞ దాన తపస్సులు ఇంకా చాలా ఉన్నాయి. సో ఈ మూడిటిని లేకపోతే స్థూల సూక్ష్మ కారణాంత కారణ శరీరాలకి కావలసినటువంటి అంతర్యోగం చేయటం ద్వారా, ఈ బాహ్య యజ్ఞాన్ని అంతర్యజ్ఞంగా మలుచుకోవటం ద్వారా మనము ఏమో మనకి మనం మనం అట్లా చేసినప్పుడు దేవమేఢ్యం అంటే దేవతల యొక్క రహస్యము, జన్మ మృత్యువుల యొక్క రహస్యము తెలుసుకుని నేర్చుకుని మనము అత్యంత శాంతియుతమైనటువంటి జీవన గమ్యానికి రాగలుగుతామని ఈ మంత్రం చెప్తోంది.